ఏ సోమవారమైనా శంకరుడికి ప్రీతికరమే, కానీ కార్తీక మాసంలో వచ్చే సోమవారం ముఖ్యంగా మూడో వారం అంటే మరింత విశిష్టమైనదిగా చెప్తారు పండితులు. అందులో కూడా ఈ కార్తీక మాసంలో ఈ మూడో సోమవారం నారికేల దీపం వెలిగిస్తే ఐశ్వర్యం, సంపద మరియు దైవ అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఎందుకు ఇంత విశిష్టత, దీని వెనకాల ఉన్న కారణం ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. భోళా శంకరుడు సోమవారం అంటే అత్యంత ప్రీతికరం. సోమ అంటే స ఉమ, ఆర్ అంటే ఉమతో కూడుకున్న వాడని అర్థం. అంటే పార్వతి సమేత శివుడు అని అర్థం. అందుకే సోమవారం పరమేశ్వరుడు చేసే పూజలు అత్యంత విశిష్టమనిగా భావిస్తారు. ఏ సోమవారమైనా శంకరుడు ప్రీతికరమే, కానీ కార్తీక మాసంలో ముఖ్యంగా మూడో సోమవారం మరింత విశిష్టమైనదని చెప్తారు పండితులు. వేకువజామునే స్నానం ఆచరించి దీపారాధన చేయాలి. ఆలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటారు. ఈరోజు శివుడికి అభిషేకం చేసిన వారు, అలాగే బిల్వదళంతో పూజ చేసిన వారికి మనోభిష్టం నెరవేరుతుందని అంటారు. ముత్తైదులు ఈరోజు శివాలయంకి వెళ్ళి దీపాలు వెలిగిస్తే మాంగళ్య బలం చేకూరుతుందని, సప్తదోషాలు నశిస్తాయని ఉత్తిష్ట ఏకాదశి, స్త్రీం ద్వాదశి, కార్తీక పౌర్ణమి తర్వాత అత్యంత విశిష్టమైన రోజు కార్తీక మాసంలో వచ్చేది మూడో సోమవారం. ఈరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయకపోయినా ఉపవాసం ఉండి శివుడికి భక్తితో ప్రార్థిస్తే నెలంతా నియమాలు ఆచరించినంత ఫలితం లభిస్తుంది. ఈరోజు రుద్రాభిషేకం, సత్యనారాయణ వ్రతం ఆచరిస్తారు. ఈరోజు శివుడికి చేసే అభిషేకం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రంతో పూజ చేస్తే త్వరగా అనుగ్రహిస్తారని నమ్మకం. అలాగే మోక్షంని ప్రసాదిస్తారు. సర్వ శుభాలు చేకూరు చేకూరుతుంది. కాబట్టి బిల్వ వృక్షాన్ని శివుడితో సమానంగా పూజిస్తారు. కార్తీక మాసంలో మూడో సోమవారం ఉపవాసం ఉండి సూర్యాస్త సమయం తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసం విరమించాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో సోమవారం విశిష్ట వివరణకు చాలా కథలే ఉన్నాయి మన స్కంద పురాణంలో. మరి ఈరోజు నారికేల దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో మూడో సోమవారం నారికేల దీపం వెలిగిస్తే ఐశ్వర్య, సంపద మరియు దైవానుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఈ దీపం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి పరిసరాలు శుభ్రపడతాయని నమ్ముతారు. ఇది శివుడికి చాలా ప్రీతికరమైన మాసం కావడంతో శివుడి అనుగ్రహం పొందడానికి కూడా ఇది ఒక మార్గం అని చెప్తారు. దీనివల్ల కలిగే ప్ర ప్రయోజనాలు ఏంటి అంటే ఆర్థిక ప్రయోజనాలు. నారికేల దీపం వెలిగించడం వల్ల సంపద మరియు ఐశ్వర్యం పెరుగుతుందని విశ్వాసం. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ దీపం వెలిగించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. సంపద ప్రతీక. కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడం వల్ల బియ్యం సంపదకు ప్రతీకగా సూచిస్తారు. శుభప్రదానం. ఈ దీపం వెలిగించడం వల్ల పరిసరాలు శుభ్రపడతాయి, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. కాబట్టి ఈ సోమవారం నారికేల దీపం వెలిగించండి. మీ ఇంట్లో ధనాన్ని, సంపదను చేకూరుతాయని కోరుకుంటున్నాను. Thank you for watching this video.